బాబాయ్ నమస్తే,
నమస్తే, చెప్పండి.
మీ పేరు?
నా పేరు సురేష్, Electrical work.
ఏం పని చేస్తారు? ఎలా ఉంది ఇప్పుడు?
బాగానే ఉంది పరిపాలన, అది బాగుంది, వర్కులు కూడా బాగున్నాయి. ఎంత ముందులా కాకుండా ఇసుక అంతా కూడా ఇసుక కొరత లేదు. భవన నిర్మాణ కార్మికులు అందరూ కార్మికులు అందరూ కూడా మంచి వర్కులు జరుగుతున్నాయి, ఎవరికి ఇబ్బంది లేదు ప్రజెంట్. అలాగే చంద్రబాబు నాయుడు గారు వేస్తారన్న డబ్బులు కూడా అమ్మఒడి కూడా ప్రతి ఇంటికి, ప్రతి ఇంట్లో ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా వేస్తారన్నారు, అలాగే వేసారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు నేనే ఉన్నానండి, నాకు అమ్మఒడి పడలా. ఎందుకు పడలేదంటే నేను చెప్తున్నా ఆలకించండి. ఎలాగంటే నాకు రెండు షేర్లు బిల్డింగ్ ఉంది, నాకు రెండు సర్వీసులు ఉన్నాయి, ఆధార్ కార్డు రెండింటికి నాదే లింక్ అయి ఉంది. దాని మీద యూనిట్లు ఎక్కువ రావడం వల్ల నాకు అమ్మఒడి తీసేశారు. అది తప్పు అది, ఎందుకంటే వాస్తవంగా అది మరి సంపాదన ఉన్న ఉన్నందున వలన దానివల్ల తీసేశారు అమ్మఒడి. అలా తెలుసుకోవట్లేదు జనాభా, మాకు అమ్మఒడి పడలేదండి, ఐదారు ఇళ్ళు ఉన్న వాళ్ళు కూడా మాకు అమ్మఒడి పడలేదండి అంటున్నారు. ఐదు సర్వీసులు లింక్ అయి ఉంటున్నాయి. ఇప్పుడు నెలకు వచ్చినప్పుడు కరెంటు బిల్లు మూడేసి వేలు నాలుగైదు వేలు కట్టేవాళ్ళు కూడా అమ్మవాళ్ళు ఎలా వేసేస్తారండి? గవర్నమెంట్ ఎక్కడి నుంచి తెచ్చేస్తారు? అది ఆలోచించాలిగా. ఇప్పుడు నేను ఉన్నాను, నాకు తెలుసు కాబట్టి నేను ఉన్న చెప్తున్నా, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, తెలియపరుస్తున్నానండి. అది జరిగింది.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుంది కదా, నిజంగా ఎమ్మెల్యే కానీ లేదంటే పార్టీ కార్యకర్తలే కానీ ప్రజల్లోకి నిజంగా వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారా, లేదంటే ఊరికినే సుపరిపాలన అనే పేరు చెప్తున్నారా?
లేదండి, నిన్న ఎమ్మెల్యే గారు ఏలూరు నలభై మూడవ వార్డులో పర్యటన చేశారండి. అదే ఒక సంవత్సరం అయిన సందర్భంగా ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చి సమస్యలు తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరికి, అమ్మా మీకు ఇల్లులు ఉన్నాయా, ఇల్లులు కట్టించారా, ఇల్లులు పెట్టుకున్నారా, పాతవి వచ్చినాయా, టిడ్కో ఇల్లు వచ్చినాయా, అందరికీ తెలియని వాళ్ళకు మాకు రాలేదన్న వాళ్ళు కూడా దాన్ని వివరించి ప్రతిదీ కూడా చెప్పారు. ఎవరెవరికి వచ్చినాయి రాలేదన్నది ఆ డ్వాక్రా మహిళల్లో ఆర్పీలను పెట్టి అందరిని అందరికీ సర్వే చేయించి వీళ్ళందరూ కూడా ఎవరెవరి స్థలాలు వచ్చినాయి ఆ స్థలాల దగ్గరికి వెళ్ళడం కానీ, ఎవరెవరికి టిడ్కో ఇల్లు వచ్చినాయి ఆ ఇల్లులు కూడా అందరూ తెలుసుకున్నారండి. వేళ అంత ఇబ్బంది లేని ప్రతిదీ బాగానే ఉంది. ఆ రేషన్ కూడా ఇంతకుముందు అయితే అప్పుడప్పుడు వచ్చి ఇచ్చేవారు, ఇప్పుడు అనుకోండి డైరెక్ట్గా ఏ టైంలో కావాలన్నా రేషన్ తెచ్చుకుంటున్నారు వెళ్ళి రేషన్ డిపోలకి వెళ్ళి. ప్రజలకు ఇబ్బంది ఏమీ లేదు నాకు తెలిసినంతవరకు.
ఇప్పుడు చూ ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది కదా, ఇప్పుడు తీసేశారు.
పరిపాలన అయితే బాగుంది.
ప్రజలు ఏమన్నా వాలంటీర్స్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారా?
అంటే ఏమీ లేదండి, ఏం ఇబ్బంది పట్ల. ఎందుకు ఇబ్బంది పడతారండి వారంటీ వల్ల? వారంటీ లేకపోవడం వల్ల అంతా బాగానే ఉంది, అందరికీ అన్నీ అందుతున్నాయి.
ఇప్పుడు
వస్తున్నారు పెన్షన్ల ఫస్ట్ తారీఖు టైంకు టైం టు టైం పెన్షన్ ఇస్తున్నారు, ఇబ్బంది లేదు. ఇంటింటికి వచ్చి కూడా పెన్షన్ ఇస్తున్నారు. ఇంతకుముందు వాలంటీర్లు ఇచ్చేవారు, వాళ్ళకి జీతాలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ జీతాలు గీతాలు లేకుండా డబ్బులు కూడా గవర్నమెంట్ మిగులుతాయి నాకు తెలిసినంత వరకు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏం చేస్తారండి? ఖాళీ కూర్చుంటారండి? గవర్నమెంట్ ఎంప్లాయీస్ జీతాలు వేలకు వేల జీతాలు, లక్షల లక్షల జీతాలు తీసుకొని ఖాళీగా కూర్చుంటారా? ఈ వాలంటీర్లకు ఇచ్చే జీతాలు ఎన్ని ఎంతమందిని పెడుతున్నారు, ఎన్ని డబ్బులు అవుతున్నాయి, ఎన్ని లక్షలు అవుతున్నాయి వాళ్ళకి? ఇప్పుడు కూడా డబ్బులు మనం మిగిలినట్టేనండి ఒక రకంగా.
ఈ వ్యవస్థే బాగుంది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఎలా ఉంటుందంటే పరిపాలన ప్రతి ఒక్కరిని ఖాళీగా ఉంచడండి ఎంప్లాయీస్ని, ప్రతి ఒక్కరికి పని చెప్తూనే ఉంటారు. అదండి. హౌస్ ఫోర్సింగ్ వర్కర్లు కూడా అలాగే పని ఉంటుంది, పర్మనెంట్ వాళ్ళకి అలాగే పని ఉంటుంది. ఆయన వచ్చాడంటే పని పని పనేనండి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత ఐదు సంవత్సరాల పరిపాలనలో కానీ ఈ సంవత్సరంన్నర కూటమి ప్రభుత్వ పరిపాలనలో కానీ మీరు ఏదైనా పని ఉండి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్కి కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ వెళ్ళినప్పుడు అక్కడ అధికారుల స్పందన ఎలా ఉంది అసలు?
ఫాస్ట్గా చేస్తున్నారండి పని.
గతంలో ఫాస్ట్గా చేసేవారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో.
అనుకో ఏమండి, ఇప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని విధాలుగా చేస్తారండి, ఒక్కొక్కరికి ఒక్కోలా జరుగుద్ది. అయితే ఏంటంటే మాకు తెలిసినంతవరకు ఇప్పుడు మట్టుకు బాగానే ఉంది, ఇబ్బంది లేదు. ఏ పనైనా కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినా ఏదన్నా పని ఫాస్ట్గా చేస్తున్నారు. ఏదన్నా డెత్ సర్టిఫికేట్ కావాలన్నా కూడా ఇమీడియట్లీగా ఒక రెండు మూడు రోజుల్లో క్లియర్ చేసి ఇచ్చేస్తున్నారు. ఎవరైనా చనిపోయినా మున్సిపల్ ఆఫీసులో ఆ ఇబ్బందులు ఏం లేవండి ప్రజెంట్.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు వాట్సాప్ గవర్నెన్స్ ప్రవేశపెట్టారు కదా, నిజంగా ఆ వాట్సాప్ గవర్నెన్స్ వల్ల ప్రజలకి ఏమన్నా ఉపయోగపడుతుంది అది?
పెట్టారండి, ఉపయోగపడుతుందండి. ఇప్పుడు వాట్సాప్ పెట్టారండి, పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు వార్డుకు సంబంధించి ప్రతి ఒక్కరికి అమ్మ మీకు గ్యాస్ బండ ఫ్రీ బండ వచ్చిందా, మీకు పెన్షన్లు వస్తున్నాయా, మీ పాపకి తల్లికి వందనం పడిందా లేదా అని ప్రతిదీ వాట్సాప్ స్టేటస్ ద్వారా లింకప్ చేసి ప్రతిదీ వచ్చిన దానికి టిక్కు కొడుతున్నాం అంటే లేని దానికి ఇంటూ కొడుతున్నారు. అలా కొట్టడం వల్ల ఎవరెవరికి రాలేదో ఎవరెవరికి వచ్చిందో కూడా అక్కడ పైకి వెళ్తుందండి. వాళ్ళు స్పందించి ఎవరు రాని వాళ్ళకి మళ్ళీ వచ్చినట్టు ఏర్పాటు చేస్తారండి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం అంటూ జగన్మోహన్ రెడ్డి విర్రవీగుతున్నాడు. అలాగే గంగమ్మ జాతరలో రప్ప రప్ప ఒక్కొక్కరిని నరుగుతా అంటున్నాడు. మరి నిజంగా ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అవుతాడా? అలాగే ఇప్పుడు కూట సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వస్తా అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఆహ్వానిస్తారంటారా?
ఏమండి ఒకటి చెప్తానండి, అంతకుముందు ఏం జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇల్లులు కట్టించారు, చాలామంది ఇల్లులు కట్టించారు, గృహప్రవేశాలు ఎవరూ చేసుకోలే, ఆ టయానికి ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ప్రజెంట్ ఆ తప్పు చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికే వైసీపీ వాళ్ళు ఇచ్చిన స్థలాలు కానీ టీడీపీ వాళ్ళు ఇచ్చిన టిడ్కో ఇల్లులు కానీ ప్రతి ఒక్కరికే టయానికి తప్పనిసరిగా గృహప్రవేశాలు చేసుకునేటట్టు ఈ నాలుగేళ్లలో క్లియర్ చేస్తే కంపల్సరీ మళ్ళీ నాయుడు గారికి వెళ్తారండి, చంద్రబాబు నాయుడు గారు. వాస్తవం అది. ఇప్పుడు కూడా ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు, ఆయన రావాలని కోరుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ కూడా ఈ కూటమి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారండి ప్రతి ఒక్కరు కూడా.
బాబాయ్ ఇప్పుడు అమరావతి రాజధాని పూర్తవుద్దంటారా?
కంపల్సరీ చేయాలండి, చేస్తున్నారు. అమరావతి రాజధాని ఒకనొకప్పుడు ఒక సంవత్సరంన్నర క్రితం వెళ్తే పెద్ద అడవి అయిపోయిందండి అది.
నిన్న కాక మొన్న మేము వర్క్ పని మీద వెళ్ళామండి. వైరింగ్ వర్క్ ఉంటే కాంట్రాక్ట్ పనుల కోసం వెళ్తే ఈవేళ మొత్తం అంతా క్లియర్ చేశారు. మొత్తం అంతా జేసీబీలతో క్లియర్ చేసి పెద్ద అసలు మామూలుగా వనంలా ఉన్నదాన్ని ఎడారిలా చేసి మొత్తం బిల్డింగ్లు స్టార్ట్ చేశారండి. ప్రతి కూడా మొదలెడుతున్నారు. అన్ని చో అన్నీ కూడా కంప్లీట్ అవుతాయని మా కోరికండి. అమరావతి కంప్లీట్ అవుద్ది. అలాగే పోలవరం ప్రాజెక్ట్ కూడా ఈ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగేళ్ళలో పూర్తి చేయకపోయినా వచ్చే మళ్ళీ గెలిచినా మళ్ళీ ఒక సంవత్సరంలోనే కంప్లీట్ చేస్తారండి. మళ్ళీ కూటమి ప్రభుత్వం టైంలోనే మళ్ళీ ప్రాజెక్టు మళ్ళీ చేసుకోవాలని కోరుకుంటున్నానండి, పూర్తి అవ్వాలని.
బాబా, మీ ఎమ్మెల్యే గారి పేరు?
బడేటి చంటి గారండి, బడేటి రాధాకృష్ణ చంటి గారు మా ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు ఆయన పరిపాలన ఇక్కడ ఎలా ఉంది? నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆయన ఆదుకుంటున్నారా?
ఏమండి, ఆయన ఒకనొక టైంలో ఎలక్షన్ రాకముందే సంవత్సరం ఐదు సంవత్సరాల నుంచి ఇంటింటికి వెళ్ళి కష్టపడ్డాడండి ఆయన. అందుకే బంపర్ మెజార్టీ వచ్చింది. ఎవరికి రాని మెజార్టీ ఏలూరు బడేటి రాధాకృష్ణ చంటి గారికి నెంబర్ వన్ మెజార్టీ వచ్చిందండి. ఎందుకు ఎందువల్ల వచ్చిందంటారు? ఆయన కష్టపడ్డాడు, ప్రతి ఒక్కరికి సమస్యలు తెలుసుకున్నాడు కాబట్టి మా చంటి గారు ఏలూరు ఎమ్మెల్యే గారు అంత మెజార్టీతో గెలిచారండి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత ప్రభుత్వంలో గాని రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉండేది? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది?
ఏమండి, అంతకుముందు ప్రభుత్వంలో రోడ్లన్నీ గుంతలో, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారండి, బోలు మంది చనిపోయారు. వాస్తవానికి బోలు మంది, అందరికీ తెలిసిన విషయం అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచి సంక్రాంతి రాగానే రోడ్లు వేపిస్తా అన్నారు. మాట తప్పకుండా మొత్తం ప్రతి ఒక్క రోడ్డు వేయించారండి ఆయన. ఏలూరులోనూ చాలా రోడ్లు, బోలు రోడ్లు వేయించారండి.
బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే త్వరలో మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పెడతా అంటున్నారు. నిజంగా ఆ పథకం పెడితే బాగుంటుందా, లేదా మరేదైనా పథకం పెడితే బాగుంటుందా?
ఏమండి అన్నారు, మాట అన్నారు, మాట తప్పకుండా పెట్టాలండి. ఇది పెడితేనే ప్రజలు కూడా ఆనందిస్తారండి. పెట్టాలి కంపల్సరీ. ఒక మాట అన్నామంటే మాట నెరవేర్చుకుంటేనే కదండి నాయకుడు అవుతారు ఎవరన్నా. మళ్ళీ ఆయనకు ఓటేయాలని పెత్తది, మళ్ళీ మనం చేయలేదు అనుకోండి, మాట తెప్పారని మళ్ళీ మనల్నే తిడతారండి. వాళ్ళు కంపల్సరీ ఫ్రీ బస్ ఇస్తేనే బాగుంటుంది.
బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి కావాలా లేదా పథకాలు కావాలా?
ఏమండి, అభివృద్ధి కావాలండి. పథకాలు ఎవరికి కావాలండి? ఏమండి పథకాలండి ఎందుకండి? పథకాలు దేనికి కావాలి? ఉన్నత విద్యకు పథకం కావాలి. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి అండి, ఆరోగ్యానికి పథకాలు కావాలండి. ఈ పనికిమాలిన పథకాలు చాలా వేస్ట్ అండి, అనవసరం. చదువుకుంటానికి పిల్లలకి పథకాలు ఇమ్మనండి, అది బేష్. ఆరోగ్యానికి పథకం ఇమ్మనండి, ఆయనకి ఒంట్లో బాగాలేదు, హార్ట్ అటాక్ వచ్చింది, అలాంటి వాటికి ఫ్రీ రుణాలు లోన్లు ఇమ్మనండి, అది బాగుంటుంది. పరిపాలన కూడా కావాలండి, పరిపాలన ఉంటేనే బాగుంటుంది.
బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే గతంలో విద్యా సంస్థలు ఎలా ఉండేవి, ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
పుస్తకాల నాణ్యత ఎలా అనిపించింది? యూనిఫామ్ నాణ్యత కానీ, లేదంటే ప్రభుత్వ పాఠశాలలో సన్న బియ్యం పెడుతున్నాం అంటున్నారు, నిజంగా సన్న బియ్యం పెడుతున్నాం అంటున్నారా?
ఏమోనండి, అయితే మనం ఎడ్యుకేషన్ కాదు కదండి, అంత లోతుగా వెళ్ళలేదు. అంటే మా పిల్లలు చదువుతున్నారు కానీ మనం ఇబ్బంది అయితే చెప్తారు కదా మాకు ఇళ్ళల్లో, ఆ ఆ ఇబ్బందులు ఏం చెప్పలేదండి ప్రజెంట్ ఇప్పుడు వరకు. యూనిఫామ్స్ అన్నీ బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదండి. పుస్తకాలు బాగానే ఉన్నాయి. పిల్లలు తింటున్నారు కానీ తేడా ఉంటే చెప్తారుగా, బియ్యం బాగాలేదు నాన్న, అది బాగాలేదు నాన్న, ఇంటికాడ నుంచి పంపిస్తాం కదా మేము, అలాంటి ఏం లేవండి.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆరోగ్యశ్రీ ఆపేశారన్న మాట వినపడింది.
అవును, వినబడిందండి,
ఇప్పుడు నిజంగా గత ఐదు సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ ఆపేశారా బాబాయ్?
ఆపేశారండి.
ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ అంతా అందరికీ అందుబాటులో ఉంటుందా?
ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉంటుందంటే అది ఇంకా మనకి అంత లోతుగా వెళ్ళలేదండి, మనం కొనుక్కోలేదు ఎవరిని. ఉండొచ్చు, ఎందుకు సమస్యలు అంటే ఏం లేవు, ప్రస్తుతానికి బాగానే ఉంది, మా వర్క్లే బాగానే ఉన్నాయి, ఇబ్బంది లేదు.
మీకు ఏదైనా సమస్యలు ఉన్నాయా బాబాయ్? సరే బాబు, thanks.
Present పనులే బాగానే చేస్తున్నాం అందరం. భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా వర్కులు ప్రతి ఒక్కరికి ఉన్నాయి, ఇసుక కూడా అందరికీ సప్లై జరుగుతుందండి, వర్కులు అందరికీ ఉన్నాయి. తాపీ పనులు కానీ, పెయింటర్లు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ అందరూ వర్కులు బాగానే చేసుకుంటున్నారండి, ఇబ్బంది అయితే లేదు, ఎవరికి లోటు లేదు ప్రజెంట్.
సరే.